MLA sir.
నమస్తే నమస్తే ఎమ్మెల్యే సార్, నమస్తే నమస్తే.
సార్, ఇంకా సేమ్ ప్రాబ్లం పోచంపాడు వచ్చింది సార్. ఇంకా మా బాసర టెంపుల్ రోడ్డు ఇంకా నీళ్ళు వచ్చేసినాయి.
ఏంటిది? బాసర టెంపుల్ దగ్గర వచ్చిందా?
లాస్ట్ టైం ఎట్లా వచ్చినాయి
ఏది అంటే అన్ని బ్యాక్ వాటరా?
బ్యాక్ వాటర్, వాళ్ళు గేట్లు ఓపెన్ చేయకొచ్చిండ్రు. ఇప్పుడు ఎస్సీకి మాట్లాడితే కొంత కొంత ఓపెన్ చేస్తున్నామని అంటున్నారు.
అంటే నేనే ఉత్తమ్ గారు ఫోన్ పంపా.
బయట మహారాష్ట్ర నుంచి విష్ణుపురి ప్రాజెక్ట్ అని ఉంది. ఆ ప్రాజెక్ట్ నుంచి 1 lakh cusec నీళ్ళు వస్తున్నాయి.
పైన వచ్చి చూసుకొని కింద వదిలిపెట్టాలి కదా. ఏయ్ ఏయ్ కొత్తగా కొత్తగా
మీరు కొంత ఎస్సీకి మాట్లాడండి సార్, లేకుంటే ఇక్కడ బాసర ఇబ్బంది పడుతుంది సార్.
తొందరగా ఈఎస్సీ ఫోన్ కలుపు, ఉత్తమ్ కుమార్ ఇక్కడ కనుక్కో సార్, కనుక్కుంటున్నాను. ఆ సీట్ కూడా మాట్లాడుతుంది. ఫస్ట్ కలెక్టర్ ఫోన్
వాడు కొంత కేర్లెస్ చేస్తున్నాడు సార్ వాడు.
కలుపు, ఫస్ట్ కలెక్టర్ ఫోన్ కలుపు. బాసర బాసర కలెక్టర్ ఫోన్ మనం వచ్చినా కదా, మనం మళ్ళీ వాటర్ వచ్చిందంట.
ఎస్ఆర్ఎస్పి ఎస్సీ.
ఇప్పుడే మారుతా ఎమ్మెల్యే సార్, ఇప్పుడే మారుతారు.
మంచిది సార్, మంచిది sir,
I will talk all the concern.
మంచి మంచిది సార్, మంచి.
నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గం శాసనసభ్యులు పవర్ రామారావు పటేల్ గారు నిన్నటి రోజు కుండపోత వర్షం రాత్రి 1 గంట నుంచి 4 గంటల వరకు కూడా నాన్ స్టాప్గా పడ్డది. బాసర గ్రామంలో ఇక్కడ చూసిన వరద నీటితో నిండిపోయినట్టుగా ఉండడంతో ఇమీడియట్లీ వారు హుటాహుటిన నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్ జూపల్లి కృష్ణారావు గారికి ఫోన్లో మాట్లాడుతూ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు దిగువన ఉన్న గేట్లను ఎత్తివేయాలని సూచించడంతో వారు తీయడంతో గేట్లను ఎత్తడంతోనే ఇక్కడ వరద రాకుండా ఉంది. అందరూ నిద్రలో ఉన్నారు ఆ సమయంలో. చూడండి, నాయకుడు అంటే ఈ విధంగా ఉండాలి. కొందరు అంటారు పార్టీలు మారారు, అది మారు. పార్టీలు మారుడు కండువాలు మారినంత మాత్రాన కాదు, గుణం మారకూడదు. గుణం ఉత్తమమైన క్యారెక్టర్ ఉండాలి, ప్రజాసేవకుడై ఉండాలి. ప్రజాసేవకుడు అంటే పవర్ రామారావు పటేల్ గారే. మొన్నటి రోజు అందరూ సమయంలో కూడా వాటర్ పెరుగుతున్నాయని కూడా అందరూ జల దిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి ఏర్పడింది. అలాంటి పరిస్థితి రాకూడదని రామారావు పటేల్ గారు ఆరోగ్యం బాగాలేకపోయినా ప్రజల కోసమే ఎల్లవేళలా తప్పిస్తూ కష్టపడుతూ వారు అందరినీ గమనిస్తూ ప్రజాసేవ కోసమే అంకితమైన పవర్ రామారావు పటేల్ గారి వారి నడవడి అందరు కూడా అబ్బురపడే విధంగా వారిని ప్రశంసిస్తున్నారు. మహారాష్ట్రలో విపరీతమైన వర్షం, గోదావరి నదికి వంతెనలు ఉన్న గేట్లన్నీ ఎత్తివేయడం, అది గమనించిన ఎంబడే జిల్లా ఇన్ఛార్జికి చెప్పడం, ఉన్నతాధికారులకు అలర్ట్ చేయడంతో బాసరలో వరద రాకుండా లోతెత్తు ప్రాంతాలన్నీ మునగకుండా ఉన్నాయని చెప్పవచ్చును. మనం దీనికి నిదర్శనంగా మనం గోదావరి నుంచి వచ్చే బైపాస్ రోడ్లో చెట్లతో ఉన్న తుంగ అంటాం, అది కింద నుంచి పెగిలించుకొని ఆ నీటి ప్రవాహానికి రోడ్డు పైన వచ్చి పెట్టింది చూడండి మీరు. ఇలాంటి దుస్థితి ఉండే రాత్రి ఇదంతా ఎవరికి తెలియదు. తెల్లవారుజామయ్యేసరికంటే మళ్ళీ ఎక్కడికక్కగా మళ్ళీ అందరు ప్రశాంతంగా ఉండే విధంగా వారు ఏర్పాట్లు చేశారంటే వారికి ప్రజలపైన మమకారం, ప్రేమ, రాజకీయంపై ఎంతటి మక్కువ ఉందో.